ఏపీలో రైతులకి చంద్రబాబు నాయుడు గుడ్ న్యూస్ అంటూ చెప్తున్నారండి. ఏపీలో రైతులకి 30,000 ప్రకటించిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. ఇక విషయంలోకి వెళ్తే జూన్ 4వ తేదీన ఏపీలో అధికారం చేపట్టిన జాతీయ ప్రజాస్వామ్య కూటమి ప్రభుత్వం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలను కూడా సమాంతరంగా అమలు చేసుకుంటూ వస్తుంది. తాజాగా అన్నదాతల కోసం పశు బీమా పథకాన్ని అందుబాటులోకి తెచ్చిందని, పశువులతో పాటు మేకలు, పందులు, గొర్రెలకు బీమా పథకాన్ని అమలు చేస్తున్నారు. నాటు పశువులకు 15,000, జాతి పశువులకు 30,000 బీమా ప్రభుత్వం చేస్తుంది. రైతులు ఎవరైనా 30,000కు మించి బీమా చేసుకోవాలనుకుంటే అందుకు అవసరమయ్యే సొమ్మును వారే చెల్లించుకోవచ్చు. 3 సంవత్సరాల కాలపరిమితి, బీమా కాలపరిమితి 3 సంవత్సరాలుగా పెడుతున్నారు. వీటిపై జిల్లాలో రైతులకు అవగాహన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నారండి. ఒక్కో మేలు జాతి పశువు కనీసం 1,00,000 రూపాయలు చేస్తుంది. తప్పనిసరిగా బీమా చేయించుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. రాయితీ సొమ్మును బీమా ప్రీమియం కింద చెల్లించడానికి ఖర్చు చేస్తే అదనంగా విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. బీమా చేయించుకోవాలని రైతులు Aadhaar card, bank passbook, SC ఎస్టీలైతే ration card అందించాలని పశు సంవర్ధక శాఖ అధికారులు కోరారు. వీటికి బీమా చేసే క్రమంలో చెవికి ట్యాగ్ వేస్తారు. పశువులు మరణిస్తే వెంటనే సమీపంలోని రైతు సేవా కేంద్రంలోని సిబ్బందికి సమాచారం అందించాల్సి ఉంటుంది. బీమాకు సంబంధించిన సర్వేయర్ వచ్చి మరణించిన జీవిని చూసేంత వరకు చెవికి ఉన్న ట్యాగును తీయకూడదని చెప్తున్నారండి. ఒకవేళ మీరు బీమా చేయించిన పశువును అమ్మి ఉంటే వారంలోగా బీమా కంపెనీకి సమాచారం ఇవ్వాలి. దాన్ని కొనుగోలుదారు వేరే పేరుపై మార్చాలి. ప్రతి రైతు వ్యవసాయానికి అనుబంధంగా పాడి పరిశ్రమను నడుపుతున్నారని, వాటికి చాలా మంచి బీమా చేయించుకోవడం లేదని, వీటిపై అవగాహన లేకపోవడమే కారణమని తప్పనిసరిగా బీమా చేయించుకొని వైపరీత్యాల నుంచి బయటపడాలని అధికారులు సూచిస్తున్నారండి.